హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను రంగులు ఉంటాయి కదా, మనము ఫెస్టివల్ ఇప్పుడు వస్తుంది కాబట్టి రంగులు కంపల్సరీగా మనం తీసుకోవాలి. అది రంగులు అనేటివి కలర్స్ ఎక్కడ తీసుకున్నామో, తర్వాత వాటి కాస్ట్ ఎంత, ఎన్ని తీసుకున్నామో అయితే ఇక్కడ మీకు షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ముగ్గులు రాని వాళ్ళు కూడా ఏ విధంగా ముగ్గులు వేసుకోవచ్చు, డిజైన్ అంటే ఈజీ మెథడ్లో ఎలా ముగ్గులు వేసుకోవచ్చు అని అయితే ఇక్కడ మీతో చెప్తున్నానండి. ఇవన్నీ ఇప్పుడు ఫెస్టివల్ ఉంది కదా, సంక్రాంతికి అయితే తీసుకొచ్చిందమ్మ. మొత్తం ముందు కొన్ని కలర్స్ ఉన్నాయి, కొన్ని అంటే కొన్ని ఉన్నాయి అంతే, 4-5 కలర్స్ అట్లా ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా ఇంకా అవన్నీ తీసుకొచ్చినటివి అవన్నీ మీకు చూపిస్తున్నాను. ఎట్లా అంటే ఎట్లా వేయాలి అనేది అయితే ఇక్కడ నేను ఒక చేతితోనే చూపిస్తున్నాను. అందుకే కొంచెం అంటే మనం రెండు చేతులతో యూజ్ చేసి వాడితే మనకి క్లారిటీ అంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు నేను ఒక చెయ్యే వాడుతున్నాను, అందుకోసం అయితే ఇక్కడ నేను కొంచెం కొంచెం వేసుకుంటూ దాన్ని బాగా ప్రెస్ చేయాలి. అప్పుడు మనకి డిజైన్ ఎలా ఉంటుందో సేమ్ అలానే పడుతుంది, అంతా ఇట్లనే ఉంటుంది సేమ్ ప్రతిదీ. అంటే కొన్ని డిజైన్స్ ఉన్నాయి, మనము ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా ఇట్లా వెంటనే ముగ్గులు వేయాలంటే కొంచెం లేట్ అవుతుంది కదా, ఇట్లా డిజైన్స్ అనేది వేస్తే చాలా ఈజీగా అయిపోతుంది, లుక్ కూడా బాగా మంచిగా కనిపిస్తుంది. ముగ్గులు రాని వాళ్ళకైతే ఇది ఒక మంచి బెస్ట్ ఆప్షన్ అయితే చెప్పచ్చు. ఎందుకంటే మనకి ముగ్గులు డిజైన్స్ రాకుంటే మనకి కావాల్సిన డిజైన్స్ అన్నీ అనేటివి ఇక్కడ మనం వేసుకుని మన ఇంటి ముందు వేసుకోవచ్చు. ఇట్లా డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. మేము మొత్తం ఒక చాలా తెచ్చింది అమ్మ, అవన్నీ కలిసి అంటే ఇప్పటికే కాకుండా ఫ్యూచర్లో డైలీ ఇంటి ముందు వేస్తారు కదా ముగ్గులు, దానికోసం అయితే డైలీ వేస్తారని తెచ్చారు. 350 అనుకుంటా. కేజీ వచ్చేసి 15 రూపీస్ అవుతుంది. 15, ఇంతకుముందు అయితే 10 ఉండిండే, ఇప్పుడు 15 అంట. 15 వచ్చేసి కేజీ. అట్లా మా అమ్మ చాలా తెచ్చింది, దానికోసం అయితే 350 అయ్యింది. మొత్తం అన్నీ తెచ్చింది అనమాట, కలర్స్ అన్నీ తెచ్చింది. తర్వాత ఇంకా డైలీ వేస్తారు కదా, ఎట్లా యూజ్ అవుతాయి అనేసి తెచ్చింది. నేను అదే లాస్ట్లో కూడా పిక్ చూపిస్తాను. మా ఇంటి ముందు అయితే ముగ్గులు అనేది వేసింది, అది దీన్ని ఉపయోగించే వేసింది. మా అమ్మ అయితే ఇక్కడ వేసి చూపిస్తాను అనమాట. ఈ డిజైన్స్ అనేటివి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అన్నీ కలిసి ఒక్కొక్కటి ప్రతిదీ వేసేసి ఇక్కడ చూపిస్తున్నాము కలర్స్ అనేటివి. అక్కడ కేజీ పొట్లం ఉంది కదా, కేజీ వచ్చేసి 15 రూపీస్, అర్ధ హాఫ్ కేజీ 8 రూపీస్ అంట. ఇంకా ఇలానే కాకుండా బియ్యం పిండితో కూడా చేస్తారు, కానీ ఇప్పుడు అమ్మ అయితే ఏం చేయలేదు. ఇది చూడండి ఎంత నీట్గా వచ్చిందో, అసలుకి డిజైన్ అది పర్ఫెక్ట్గా పడింది. ఇట్లా వేస్తే మనకి టైం సేవ్ అవుతుంది. తర్వాత ఇంకా వేసే అంటే డిజైన్స్ రాకున్న వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంది. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్తో అయితే వేసాము. నేను లాస్ట్లో కూడా చూపిస్తాను మీకు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. తర్వాత మన ఛానల్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తుంటే వాళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.